బిస్మిల్లాహి వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లా. ప్రేమైన సహోదరులారా, సోదరీమణులారా, మనందరికీ తెలుసు మన దగ్గర హనీ అమ్మబడిద్ది అని. అంటే మన దగ్గర హనీ దొరికిద్ది, అలాగనే మనం కూడా దాని యొక్క బిజినెస్ చేస్తాం. ఇవాళ ఈ యొక్క హనీ గురించి మీకు కొన్ని విషయాలు చెప్దామని, ఈ యొక్క తేనె గురించి కొన్ని విషయాలు చెప్దామని వచ్చాను. అదేంటి అంటే, తేనె చాలా చాలా ఆరోగ్యంగా ఉండిద్ది. అంటే తేనె వాడటం వల్ల మనిషి ఆరోగ్యంగా అవుతాడు. చాలా రోగాలకు దాంట్లో చికిత్స ఉంది. అయితే తేనెలో చాలా రకాలు ఉన్నాయి. అన్నిటికంటే చాలా స్పష్టమైన, చాలా ఒరిజినల్, చాలా న్యాచురల్ తేనె కొండ తేనె. ఏదైతే న్యాచురల్గా వచ్చిద్దో అది. రెండోది ఏంటంటే, రెండో రకంది అడవి తేనె. అడవి తేనె అంటే కొండ వచ్చేసి కొండల్లో పైన పైన ఎక్కడైతే ఉంటాయో అక్కడ వదిలేసి, రెండోది అడవిలో ఉంటాయి కదా అలాంటిది. మూడో రకానికి వచ్చేసి చేను తేనె, అంటే పొలంలో పెంచుతారు, ఈగల్ని పెంచుతారు చూసారా, అలాంటిది. అయితే ఈ యొక్క తేనెలో మూడో రకం, రెండో రకం ఏదైతే ఉందో రెండు కూడా పెంచేయి. కానీ మూడో రకం ఏదైతే చేను తేనె, పొలం తేనె ఉందో దాంట్లో చాలా చాలా రకాలు ఉన్నాయి, చాలా చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి. అందుకని మనం చూసి కొనుక్కోవాలి, వాడాలి కూడా. అందరూ కూడా ప్రయత్నించండి. ఎవరికైతే వీటి యొక్క తేనె, ఒరిజినల్ తేనె కావాలో ప్రతి ఒక్కరు కూడా స్పందించండి. ప్రతి ఒక్కరు కూడా మా యొక్క కాంటాక్ట్ ఇవ్వబడితే కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైర్ అహ్సనల్ జజా.